పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని ఇరవై ఐదు ఫీట్ల సీసీ రోడ్డు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా సర్పంచ్ సింధూజ మాట్లాడుతూ అంబేద్కర్ చౌక్ నుండి సుల్తాన్పూర్ వెళ్లే రహదారి వరకు ఇరవై ఐదు ఫీట్ల సీసీ రోడ్డు నిర్మాణం మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం కొరకు జీపీ మరియు ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ ఇరవై ఐదు లక్షల నిధులతో ప్రారంభించామని అన్నారు. రాబోయే నెల రోజుల్లో ఈ రోడ్డు పని పూర్తవుతుందని అన్నారు.
ఓకే భాస్కర్ అన్న ఇటు. ఓకే.
ఇది మన స్పెషల్ ఆఫీసర్
గ్రామంలోని అంబేద్కర్ స్టాచ్యూ నుంచి సుల్తాన్పూర్ రోడ్డు వరకు గల పన్నెండు ఫీట్లు ఉన్న రోడ్డును ఇరవై ఐదు ఫీట్లు వెడల్పుగా చేయడం జరిగింది గ్రామస్తుల సహకారంతో. అది ఆ పనులు అనేటివి మధ్యలోనే ఆగడం జరిగింది నిధులు లేక. మరి ఇప్పుడు కొత్త శాసనసభ్యులుగా ఎంపికైనటువంటి గౌరవనీయులు చింతకుంట విజయరమణారావు గారు ప్రోద్బలంతో మిగతా పనులన్నీ కంప్లీట్ చేద్దామని సార్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే ట్వంటీ ల్యాక్స్ వరకు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఆ పనులకు గాను ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇలాగే మా ఎలిగేడు గ్రామంలో ఇంకా పలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయాలని, ఎలిగేడు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మీ ప్రోత్సాహంతో తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you.
ఒక ఇరవై ఐదు లక్షల వరకు వెచ్చించడం జరిగింది. మరి ఇక్కడ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మరి గ్రామంలో ఉన్నటువంటి గౌరవ పెద్దలందరి ఆలోచన మేరకు తప్పకుండా మాకు మరి మిగతా రోడ్డు నిర్మాణం కావాలంటే దాదాపు ఇరవై ఇరవై లక్షలు అవసరం పడతాయి. అంటే ఇవాళ ఎన్ఆర్జిఎస్ స్కీమ్లో ఇరవై లక్షలు మనం శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి నిన్ననే ప్రపోజల్ కూడా ఇచ్చిన కొన్ని రోజుల ప్రొసీడింగ్ వెళ్తుంది. దాంతోపాటు గతంలో కూడా ఐదు లక్షలు శాంక్షన్ అని చెప్పి సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. ఈ నిధులతోని రాబోయే ఒక నెల రోజులలో, ఒక వన్ మంత్లో ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి.